Hello hi guys, welcome back to our channel Dwaraka Tech in Telugu. ఎవరైతే pure bass quality and pure sound ఇష్టపడతారో వాళ్ళకైతే ఇంకొక మంచి సౌండ్ బార్ అయితే వచ్చేసింది. దీని పేరే Wlata Elite Brio 120 sound bar అనమాట. ఇందులో ఒక సబ్ ఊఫర్, అలాగే ఒక సౌండ్ బార్, దీంతో పాటు ఒక రిమోట్ కంట్రోల్, ఒక మాన్యువల్ ఇవన్నీ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇవైతే బాస్ కంటెంట్స్. మనకి దీంట్లో ఫీచర్స్ అయితే 120 వాట్స్ అయితే సౌండ్ అవుట్పుట్ అయితే అంటున్నారు అనమాట. ఇంకా 120 వాట్స్ అంటే ఆల్మోస్ట్ సౌండ్ అయితే ఎక్కువ వస్తుందని చెప్పొచ్చు. అలాగే ఇది 2.1 ఛానల్కి సంబంధించింది అనమాట. ఇంకా 2.1 ఛానల్ అంటే మనకి ఆల్మోస్ట్ surround sound ఎఫెక్ట్ కూడా వచ్చేసినట్లే. ఇంకా ఏమంటారంటే మనకి దీంట్లో డిజిటల్ ఆడియో పవర్ యాంప్లిఫైర్ అయితే పెట్టారని చెప్పొచ్చు అనమాట. డిజిటల్ ఆడియో అంటేనే మనకి ఇంకా చెప్పుకోవచ్చు అనమాట. మనకి ఆ సౌండ్ ఎఫెక్ట్లు అయితే చాలా వేరియేషన్ అయితే ఉంటుంది. అలాగే దీంట్లో ట్రూ స్టీరియో సౌండ్ కూడా వస్తుంది అని చెప్తున్నారు అనమాట. స్టీరియో సౌండ్ అంటే అది భలే ఉంటుంది అనమాట వినేదానికి స్టీరియో సౌండ్ అనేది. అలాగే రిచ్ ట్రెబుల్ అయితే చెప్తున్నారు అనమాట. ట్రెబుల్ అంటే సౌండ్ అనమాట. ఆ సౌండ్ కూడా మనకి రిచ్గా అయితే ఎఫెక్ట్ వస్తుంది అని చెప్తున్నారు. అలాగే మనకి డైనమిక్ ఆడియో ఎక్స్పీరియన్స్ అయితే చెప్తున్నారు అనమాట. అంటే డైనమిక్ ఆడియో అంటే ఆడియో కంటే రెండింతల ఆడియో అనమాట. దాన్ని డైనమిక్ ఆడియో అంటారు అనమాట. అలాంటి ఆడియోను కూడా మనమైతే ఎక్స్పీరియన్స్ పొందగలుగుతామని చెప్తున్నారు. అలాగే దీంట్లో డిస్టార్షన్ ఫ్రీ సౌండ్ అయితే చెప్తున్నారు అనమాట. డిస్టార్షన్ అంటే మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు అనమాట. సౌండ్ ప్రొడ్యూస్ చేసేటప్పుడు కానీ, బేస్ ప్రొడ్యూస్ చేసేది కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు అనమాట. అంటే డిస్టార్షన్గా మనకి ఆడియో ఎఫెక్ట్ అనేది వస్తుందని చెప్పొచ్చు. అలాగే దీంట్లో కస్టమైజ్ your audio experience అయితే చెప్తున్నారు అనమాట. అంటే మనము ఆడియో ఎక్స్పీరియన్స్ను కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే దీంట్లో ఈక్వలైజర్ టెక్నాలజీ ఉంది. ఈక్వలైజర్ టెక్నాలజీ అంటే మనకి బేస్ని ట్రెబుల్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ చేసుకోవచ్చు, మనకి నచ్చే విధంగా దీన్ని మాడిఫై చేసుకోవచ్చు అనమాట. అలాగే దీంట్లో పవర్ఫుల్ బేస్ ఎఫెక్ట్ వచ్చేదానికి కూడా అయితే అవకాశం ఉండదని చెప్తున్నారు. అలాగే హై ఫిడెలిటీ సౌండ్ది ఎన్హాన్స్ అయితే చెప్తున్నారు అనమాట. అంటే హై ఫిడెలిటీ అంటే మనకి అది ఎక్కువ స్థాయి అని చెప్పుకోవచ్చు అనమాట. ఆ విధంగా మనకి సౌండ్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. వేటి వేట్లు అంటే మూవీస్లో కానీ, మ్యూజిక్లో కానీ, గేమ్స్లో ఈ మూడిట్లో మనకి హై ఫిడెలిటీ సౌండ్ అయితే ఎన్హాన్స్ చేస్తుంది అని చెప్పొచ్చు. అలాగే దీంట్లో మల్టీ కనెక్టివిటీ అవుతుంది అనమాట. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ HDMI ARs అంటున్నారు. అలాగే ఆక్స్ ఇన్పుట్స్ ఉంది, అలాగే ఆప్టికల్ ఉంది, అలాగే బ్లూటూత్ ఉంది అనమాట. ఇందులో మనకి బ్లూటూత్లో అంటే వర్షన్ అయితే మెన్షన్ చేయలేదు, ఓన్లీ బ్లూటూత్ అయితే ఇచ్చారనమాట. అంతేకాకుండా దీనిలో మనకి USB అవుతుందని చెప్పొచ్చు. ఇది ఓవరాల్గా ఇవి ఫీచర్స్. ఇక నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ 120 వాట్స్ అయితే సౌండ్ అవుట్పుట్ అయితే చెప్తున్నారు అనమాట. ఇక 120 వాట్స్ అంటే ఆల్మోస్ట్ సౌండ్ అనేది వేరే లెవెల్లో వస్తుందని చెప్పొచ్చు. అంతేకాకుండా మనకు ఇల్లంతా కూడా వైబ్రేషన్ వస్తుందని చెప్పొచ్చు అనమాట. ఈ 120 వాట్స్లో మనకి ఏది ఎక్కువ వాట్స్ కన్జ్యూమ్ చేసుకుంటుంది అంటే సబ్ ఊఫర్ అని చెప్తాను అనమాట. ఎందుకు సబ్ ఊఫర్ ఎక్కువ వాట్స్ అయితే కన్జ్యూమ్ చేసుకుంటుంది అంటే ఇందులో పవర్ఫుల్ బేస్ వచ్చేదానికి అవకాశం ఉంది. అంతేకాకుండా డీప్ బేస్ కూడా వస్తుంది అనమాట. నా ఎక్స్పెక్టేషన్తో చెప్తున్నా, ఇది పవర్ఫుల్ బేస్ రావాలంటే మినిమం 80% వాట్స్ అయితే కన్జ్యూమ్ చేసుకుంటుంది అనమాట. అంటే నా ఎక్స్పెక్టేషన్తో చెప్తున్నా, ఇక్కడైతే వీళ్ళు మెన్షన్ చేయలేదు. మినిమం 80% వాట్స్ ఇది కన్జ్యూమ్ చేసుకుంటేనే అప్పుడే మంచి పవర్ఫుల్ బేస్ వచ్చేదానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకా మిగతా పర్సెంట్ వాట్స్ అంతా మనకి సౌండ్ బార్ అయితే కన్జ్యూమ్ చేసుకుంటుంది అనమాట. ఈజీగా మనకు ఈ సౌండ్ బార్ వచ్చే ఆడియోతో ఆ బేస్తో ఈజీగా మ్యాచ్ అవుతుంది అనమాట. అప్పుడే మనకి మంచి ఆడియో క్లారిటీ అనేది ఎన్హాన్స్ అయితే అవుతుంది. అంతేకాకుండా మనకి ఈ సౌండ్ బార్లో స్టీరియో సౌండ్ కూడా వస్తుంది అని చెప్తున్నారు అనమాట. ఈ స్టీరియో సౌండ్ ఎలా ఉంటుంది అంటే మనకి మనము ఈ స్టీరియో సౌండ్ లిజనింగ్ చేసేటప్పుడు కూడా చాలా ఎక్స్పీరియన్స్ అయితే పొందగలుగుతాం అనమాట.
ఆల్మోస్ట్ ఈ స్టీరియో సౌండ్ అనేది ఇప్పుడు థియేటర్స్లో అయితే ప్లే చేస్తున్నారు. అంటే 360 లెవెల్ వస్తుంది అనమాట స్టీరియో సౌండ్ ఓవరాల్గా. ఇక నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ లో లేటెన్సీ అయితే చెప్తున్నారు అనమాట. లో లేటెన్సీ అంటే మనకి sound bar speakers sound produce చేస్తాయి కదా, అప్పుడు లో లేటెన్సీలో సౌండ్ అవుట్పుట్ అయితే అనిపిస్తాయని చెప్తున్నారు అనమాట. లో లేటెన్సీ అంటే మంచి సౌండ్ క్లారిటీ, మంచి స్మూత్ సౌండ్ క్లారిటీని అయితే అవుట్పుట్ అనిపిస్తాయని చెప్పచ్చు. అంతేకాకుండా మనకి ఇంకోటి ఏమంటున్నారంటే ఈ సౌండ్ బార్ల స్పీకర్స్ అనేటివి డైనమిక్ ఆడియోని ప్రొడ్యూస్ చేస్తాయని అయితే చెప్తున్నారు అనమాట. ఈ డైనమిక్ ఆడియో ఎలా ఉంటుందంటే మనకి వినేటప్పుడు వేరే లెవెల్లో ఉంటుందని చెప్పచ్చు అనమాట. మంచిగా ఎంజాయ్ చేస్తాము డైనమిక్ ఆడియోని. అంటే మామూలు ఆడియోకి డైనమిక్ ఆడియోకి చాలా డిఫరెన్స్ ఉందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇంకా ఏమంటున్నారంటే మనకి దీంట్లో సినిమాటిక్ సౌండ్ ఎక్స్పీరియన్స్ అయితే పొందగలుగుతామని చెప్తున్నారు. యాక్చువల్గా ఈ సినిమాటిక్ సౌండ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందంటే మనము ఎగ్జాంపుల్కి extreme movies and 3D levels movies తీసుకుంటే ఈ సినిమాటిక్ సౌండ్ ఎక్స్పీరియన్స్ అయితే పొందగలుగుతాము. యాక్చువల్గా ఈ సౌండ్ ఎలా ఉంటుందంటే మనకి మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది అనమాట. అంటే మామూలు ఆడియోకి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఆడియోకి చాలా డిఫరెన్స్ అవుతుంది. ఇప్పుడు సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అంటే మనకి ఆ మూవీలో పర్టికులర్గా ఆ మూవీలో వచ్చే ఆడియో మాత్రమే మనకి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్గా మారి మనకి సౌండ్ అవుట్పుట్ అయితే వస్తుందని చెప్పొచ్చు. ఇంకా ఏమంటున్నారంటే మనకి దీంట్లో ఇది 2.1 చానల్ కదా, 2.1 చానల్ అంటే మనకి ఇంకా చెప్పనవసరం లేదు. మనకి దీంట్లో surround sound ఎఫెక్ట్ కూడా ఆల్మోస్ట్ వస్తుందని చెప్పొచ్చు. ఈ surround sound ఎఫెక్ట్ మనకి చాలా విధంగా అయితే హెల్ప్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనము పెద్ద పెద్ద మూవీస్ చూస్తుంటాము బ్యాక్ కూర్చొని, సౌండ్ అనేది ఎలా రీచ్ అవుతుంది, ఓన్లీ surround sound ఎఫెక్ట్ ద్వారానే మనకి ఆ సౌండ్ అనేది రీచ్ అవుతుంది అనమాట. ఇలా కూడా మనకి surround sound ఎఫెక్ట్ అనేది యూజ్ అవుతుంది అని చెప్పచ్చు. ఇక నెక్స్ట్ అయితే మనకు ఈ సౌండ్ బార్లో ఉన్న సబ్ ఊఫర్ అయితే మనకి 5.25 ఇంచ్ సబ్ ఊఫర్ అనమాట. దీనిలో మనకి హెవీ బేస్ సౌండ్ అవుట్పుట్ అయితే అంపిస్తుంది అని చెప్తున్నారు అనమాట. హెవీ బేస్ అంటేనే ఇంకా చెప్పనట్టు మనకి ఆల్మోస్ట్ ఇల్లు అంతా కూడా వైబ్రేషన్ వస్తుంది. మన ఫ్యాంటు షర్టు కూడా అయితే ఆ బేస్కి అయితే అదిరిపోతుందని చెప్పొచ్చు అనమాట. అంతేకాకుండా మన ఇంట్లో పాత్రలు ఉంటాయి కదా, ఆ పాత్రలు కూడా అన్నీ అయితే కదిలిపోతాయని చెప్పచ్చు. ఇంకా 5.25 సబ్ ఊఫర్ అంటే మనకి ఆల్మోస్ట్ బేస్ అనేది ఇంక్రీజ్ చేస్తుందని చెప్పొచ్చు అనమాట. అందులో కాకుండా వీళ్ళు ఇంకా దీంట్లో పవర్ఫుల్ బేస్ ఎఫెక్ట్ కూడా అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఈ సబ్ ఊఫర్ అనేది కూడా బేస్ ఎఫెక్ట్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే ఉంటుందని చెప్పొచ్చు ఓవరాల్గా. ఇక నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ మల్టీ కనెక్ట్ అయితే ఇచ్చేస్తారనమాట. ఇందులో ఫస్ట్ వచ్చినట్టయితే మనకి ఆక్స్ అయితే ఇచ్చేస్తారు. మనకి ఆల్మోస్ట్ ఆక్స్ ద్వారా కూడా మనకి ఆడియో క్లారిటీ అనేది అయితే ఎన్హాన్స్ అవుతుంది. అలాగే ఆప్టికల్ ఇచ్చారు, అలాగే HDMI ARC ఇచ్చారు అనమాట. ఇది ఒక మెయిన్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. మనకి HDMIలో ఆడియో క్లారిటీ అనేది వేరే లెవెల్లో వస్తుందని చెప్పచ్చు అనమాట. అంటే ఆక్స్తో కంపేర్ చేసుకుంటే HDMI అనేది చాలా బెటర్ అని చెప్తాను. అలాగే USB అవుతుంది అనమాట. USB ద్వారా కూడా మనకి ఆల్మోస్ట్ అడ్వాంటేజ్. ఎలా అంటే పెన్ డ్రైవ్లో మెమరీ కార్డ్ పెట్టుకొని MP3 టైప్లో మనము సాంగ్స్ అయితే విని ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఏం చెప్తున్నారంటే మనకి ఈ సౌండ్ బార్లో మనకి ఒక LED display అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట.
ఈ ఎల్ఈడి డిస్ప్లే ద్వారా మనము మోడ్స్ని చేంజ్ చేసుకోవచ్చు, అలాగే వాల్యూమ్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా విధాలుగా అయితే మనకి ఎల్ఈడి డిస్ప్లే అనేది యూజ్ అవుతుంది. అంతేకాక ఇక నెక్స్ట్ అయితే మనకు ఈ sound bar design and build quality వచ్చినట్టయితే ప్రీమియం మెటాలిక్ గ్రిల్తో వస్తుంది అని చెప్పచ్చు అనమాట. ఇక మెటాలిక్ గ్రిల్ అంటే చెప్పనవసరం లేదు, మనకి ఆ మెటీరియల్ చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది అనమాట. అంటే మనం పట్టుకున్నప్పుడు కూడా మనకి మంచి ఫీలింగ్ అయితే వస్తుంది, అంటే మంచి షైనింగ్ క్వాలిటీ అయితే ఉంటుంది అనమాట ఆ మెటాలిక్ గ్రిల్ అనేది. అలాగే ఒక సౌండ్ బార్కి ఫుల్ ప్రొటెక్షన్ చెప్పుకోవచ్చు మెటాలిక్ గ్రిల్ అనేది. ఆల్మోస్ట్ మనకి బాగుంటుంది అనమాట ఈ మెటాలిక్ గ్రిల్ మెటీరియల్ అనేది సౌండ్ బార్కి. ఇది ఓవరాల్గా మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఒకవేళ నచ్చింటే మన వీడియోకి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టేయండి గాయ్స్.